భారతదేశంలో చాలా Temples ఉన్నాయి, కానీ కొన్ని Unique Temples ఉన్నాయి. అవేంటో తెలుసా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. కేరళలోని మంచి మురుగన్ టెంపుల్. ఇక్కడ స్పెషాలిటీ ఏంటో తెలుసా? వచ్చిన భక్తులకి మంచి చాక్లెట్ నే ప్రసాదంగా పెడతారట. తులాభారం అంటే కొంతమంది పూలతో, కొంతమంది పండ్లతో, కొంతమంది డబ్బులతో చేస్తారు. కానీ ఇక్కడ మంచి చాక్లెట్స్ తులాభారం చేస్తారట. ఇది రీసెంట్ గానే స్టార్ట్ చేశారు. నంబర్ టూ, పంజాబ్ లోని గురుద్వారా ఏరోప్లేన్ టెంపుల్. ఇక్కడ భక్తులు ఎవరైతే అబ్రాడ్ వెళ్ళాలనుకుంటారో వాళ్ళు దేవుడికి టాయ్ ఏరోప్లేన్స్ ని సమర్పిస్తారట. ఇవన్నిటిని కలెక్ట్ చేసి అనాథాశ్రమాలకు ఇస్తారట. నంబర్ త్రీ, రాజస్థాన్ లోని కర్ణీమాత మందిర్. ఈ ఆలయంలో దాదాపు ఇరవై వేలకు పైగా ఎలుకలుంటాయట. ఇవి ఆలయం అంతా తిరుగుతాయి. ఇక్కడ ఎలుకలనే దేవుళ్ళలాగా భావిస్తారట. ఈ ఎలుకలను కబ్బాలుగా పిలుచుకుంటారు. ఎవరి కాళ్ళ కిందైనా పడి ఎలుక మరణిస్తే బంగారు ఎలుకనివ్వాలట. సో జాగ్రత్త, ఈ ఆలయానికి వెళ్ళినప్పుడు కొంచెం చూసుకొని నడవండి. నంబర్ ఫోర్, బ్రహ్మ బాబా మందిర్. ఇది ఉత్తరప్రదేశ్ లోని జాన్పూర్ లో ఉంది. మనం అందరం దేవుడి దగ్గర నాకు ఎప్పుడు మంచి రోజులు వస్తుంటాయి, నా టైం ఎప్పుడు బాగుపడుతుంది అని కోరుకుంటాం. కానీ ఇక్కడ భక్తులు టైం ఉండే గడియారాలనే దేవుడికి ఇస్తారట. ఈ ఆచారం ముప్పై సంవత్సరాలుగా కొనసాగుతుందట. నంబర్ ఫైవ్, కుక్కలంటే చాలా మందికి ఇష్టం. ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్లా చూసుకుంటారు. కానీ ఇక్కడ రెండు కుక్కలను విగ్రహాలుగా పెట్టి మరీ పూజిస్తున్నారట. అవును, కర్ణాటకలోని చెన్నపట్నంలో రెండు కుక్కలకు నిత్య పూజలు చేస్తుంటారు. ఈ గ్రామస్తులు దొంగతనం జరిగితే పోలీస్ స్టేషన్ కన్నా ముందు ఇక్కడికి వచ్చి చెప్పుకుంటారట. తర్వాతే పోలీస్ స్టేషన్ కి వెళ్తారట. ఇంకా ఏమైనా ఇండియాలో Unique Temples ఉన్నాయా? తెలిస్తే కమెంట్ బాక్స్ లో పిన్ చేయండి.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.